హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న దివ్యదేశాలకు సంబంధించి కొంత వీడియో చూపించాను కదా, ఈరోజు మిగతా వీడియోని చూపిస్తున్నానండి. ఇది వచ్చి అంటే హాఫ్ డే వరకు మేము అవన్నీ కొన్ని దివ్యదేశాలు చూసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం గుడి మూసేసే టైం దగ్గర పడిన తర్వాత మమ్మల్ని ఆటో అయినా అభిరామి గుడి తిరుకడయూరుకి తీసుకొచ్చారండి. అది మేము ఒక రెండు వేల పదహారులో ఒకసారి వెళ్ళాము దర్శనం చేసుకోవాలి అంటే. ఇలాగే వెళ్ళి అన్ని టెంపుల్స్ తిరిగి అక్కడికి వెళ్ళేసరికి లేట్ అయిపోయి మూసేశారు గుడి. అప్పుడు అమ్మవారిని చూడలేకపోయాము. ఇలాగే ఇంకా ఈసారి అయినా దర్శనం అవుతుందా లేదా అనుకుంటా వెళ్ళాము. ఎలాగో అమ్మ దయ వల్ల అమ్మవారిని దర్శనం చేసుకోగలిగాము. స్వామిది మాత్రం కర్టెన్ వేసేసారండి, హారతులు మాత్రం ఇచ్చారు. అలా ఆ అమ్మవారిని చూసే అవకాశం మా భాగ్యాన్ని ఆ తల్లి ఇచ్చింది అని అనుకున్నాను. ఈ గుడి చాలా బాగుందండి. ఇక్కడ వచ్చి విశేషంగా వచ్చి అరవై ఏళ్ళ కళ్యాణం, షష్ఠపూర్తి కళ్యాణాలు అంటారు కదా, ఈ తమిళనాడు సైడు ఎక్కువ మంది ఇక్కడ షష్ఠపూర్తిలు అవి చేసుకుంటారు. దానికోసమే అక్కడ విశేషం ఆ టెంపుల్. తర్వాత దీనికి సంబంధించి ఒక చారిత్రకంగా ఒక ఆధారం కూడా ఏదో ఉంటుందండి. అభిరామికి సంబంధించి అభిరామి అందే అని చెప్పి శ్లోకాలు ఉంటాయి. అవి వందనో ఐదు వందలు నాకు కరెక్ట్గా అయితే తెలీదు. ఏ పదంతో ఎండ్ అవుతుందో అదే పదంతో మళ్ళీ మొదలవుతుంది. ఆ విధంగా ఉంటుంది. చాలా బాగుంటాయి ఆ శ్లోకాలు కూడా అమ్మవారివి. అది ఒక అమ్మవారి భక్తులు ఆయన రాశారు. ఆమె అమ్మవారు చంద్రబింబంలో ఆయనకి ప్రత్యక్షంగా కనపడింది. అది కూడా చాలా విశేషంగా కథ ఉంటుందండి దానికి కూడా. రాజుల కాలంలో ఆయనకి అమ్మవారు ఆ భక్తుడికి అమ్మవారు చంద్రబింబంలో కనపడి ఆమె ఆమెను చూస్తూ పాడతాడు. అది వచ్చి రాజుగారు వచ్చి ఇప్పుడు ఏం తిథి అని అంటే అమావాస్య రోజు అతను పౌర్ణమి తిథి అని చెప్తాడట. ఈరోజు అమావాస్య అయితే నువ్వు పౌర్ణమిని ఎలా చెప్తున్నావు, నేను రేపు వస్తాను, నువ్వు ఖచ్చితంగా నాకు చంద్రుడిని చూపించాలి, పౌర్ణమి చంద్రుడిని అని చెప్పి, లేదంటే నీకు మరణదండన అని చెప్పి వెళ్ళిపోతారంట. అలాగా ఆయన ఇంకా అమ్మవారి మీద నమ్మకంతో ఆ తల్లి నన్ను ఎలా అయినా కాపాడుతుంది, లేదంటే నేను మరణదండనకి గురవుతాను అనుకొని అలాగా అమ్మవారిని ధ్యానిస్తూ అమ్మవారిని ఊహించుకుంటూ ఆయన అభిరామి అందే పాడినారంట. అప్పుడు ఆ తల్లి భక్తుణ్ణి రక్షించడం కోసం ఆమె ముక్కు పుడకని తీసి అలాగా పెట్టడం వల్ల అందులోంచి వచ్చే కాంతి అది ఒక చంద్రబింబంలాగా కనపడి రాజుగారికి ఆ రోజు పున్నమి చంద్రుడు లాంటి వెలుగుని చూపించిందంట. అంత విశేషం అక్కడ భక్తుడికి ఆ విధంగా ఆమె దర్శనమిచ్చింది. ఇది అక్కడ స్థల పురాణం కింద చెప్తారు. ఇప్పటికీ శివలింగానికి చుట్టుకొని స్థల వృక్షం అండి, జాజి చెట్టు, జాజి మల్లె చెట్టు చుట్టుకున్నట్టుగా గుర్తులు ఉంటాయంట శివలింగం పైన చెప్తారు. అలాగా అది చాలా విశేషమైన టెంపుల్.
ఆ స్వామి పేరు వచ్చి అమృత కటేశ్వరు, అమ్మవారు అమ్- అభిరామి అమ్మ. అలా చాలా విశేషమైన టెంపుల్ అండి అది. ఈసారి చూసే భాగ్యం మాకు కలిగింది. దాని తర్వాత ఇంకా మధ్యాహ్నం మూసేస్తారు కదా అక్కడ టెంపుల్స్, వన్ ఓ క్లాక్కి మూసేస్తే ఇంకా ఫోర్ థర్టీ వరకు తెరవరు. ఇంకా మిగతా టైంలో ఏం చేయాలని చెప్పి ఇంకా ఆటో అతను అక్కడ ఉన్న బీచ్కి తీసుకుపోయి వదిలేశారు. కాసేపు బీచ్లో ఉండేసి వెళ్దామని చెప్పి. నిజంగా భ భగవంతుడు ఎలాంటి మంచి ఆటో డ్రైవర్ని ఇచ్చాడంటేనండి, అతను ఎంత బాగా మమ్మల్ని అన్నీ చూపించాలని ఎంత శ్రద్ధ పడ్డాడో తెలీదు. అన్నీ చూపించి మా మాకు చాలా హ్యాపీగా సంతోషంగా మమ్మల్ని బస్సు కూడా ఎక్కించాడండి దగ్గరుండి. అదే కాక వర్షం ఫుల్లుగా వాన, మధ్యాహ్నం పైనుంచి విపరీతమైన వర్షం పడేసింది. ఆ వర్షంలో సేఫ్టీగా మాకు ఆటోలు అటు ఇటు తెరలు కట్టేసి వాన పడకుండా జాగ్రత్తగా తీసుకుపోయి, గుళ్ళో దీపాలు కూడా ఒక్కొక్క గుళ్ళో లేవు. లేకపోతే ఆయన టార్చ్ లైట్లు వేయించి, లేదంటే అక్కడ పనిచేసే వాళ్ళకి చెప్పి లై అంటే జనరేటర్లు వేయించి మరీ చూపించి దర్శనం చేపించి ఇలా తీసుకొచ్చారండి. అసలు ఆయనకి ఎంత శ్రద్ధ, మా మామూలుగా భక్తుల కోసం ఎంత కష్టపడి వస్తారని ఆయన ఎంత శ్రద్ధగా చూపించారు అసలు. ఇదంతా భగవద్ అనుగ్రహమే అని నేను అనుకుంటాను. అంత మంచి డ్రైవర్ దొరకడం మాత్రం చాలా అదృష్టమేనండి. ఇలాగా ప్రతి ఒక్క టెంపుల్కి వెళ్ళాము. విశేషంగా మాకు ప్రసాదాలు కూడా బాగా దొరికాయండి. అసలు బయట ఏమి తినడానికి కూడా లేని ప ప్రదేశాలు అవి. ప్రసాదాలు చూస్తే విపరీతంగా ఎంతెంత ప్రసాదాలు పెట్టి కడుపు నిండగా ఒక తల్లి పెట్టినట్టు కడుపు నిండా పెట్టి ప్రసాదాలు పంపించాడండి ఆ స్వామి. ఎంత అదృష్టమో అనుగ్రహమో అనిపించింది. ఇలాగా నేను ఈరోజు పేపర్లో ఒక ఆర్టికల్ కూడా చూశానండి. మనం చూసే దృష్టి మంచి దృష్టి, చెడు దృష్టి అని రెండు రకాలుగా ఉంటుంది. నువ్వు చెడులో కూడా మంచిని చూసావనుకో, అది నీకు మంచిగానే కనపడుతుంది. అంటే ఇన్ ఇన్ని టెంపుల్స్ అంత దూరం వెళ్ళి చూడాలా, అవసరమా అని కొంతమంది అనుకుంటారు. నేను కూడా అనుకుంటా అంట ఒక్కోసారి. కానీ ఎందుకంటే భగవంతుడు ఎక్కడ లేడు చెప్పండి? ఇక్కడ లేడా, అక్కడ లేడా? అక్కడే ఉన్నాడా? మన ఇంట్లో లేడా? దేవుడు మందిరంలో లేడా? మన ఎదుట లేడా? మన కళ్ళల్లో లేడా? ఎక్కడైనా ఉన్నాడు ఆయన. కానీ కొన్ని దోషాలు, ఏవో పాపాలు శాపాలు అంటారు కదా, పెద్దలు చెప్పేవారు. నీకు పిల్లలు కలగలేదన్నా, ఉద్యోగం రాలేదన్నా, మీకు కష్టాలు తీరాలన్నా పలానా క్షేత్రానికి వెళ్ళండి, దర్శించండి అని చెప్పేవాళ్ళు కదా. అంటే మనం చేసే దర్శనం వల్ల ఆ స్వామి దృష్టి మన మీద పడి మనకున్న దోషాలు పోతాయి క్షేత్ర దర్శనాల వల్ల అని చెప్తారు. అసలు అలాగా తెలుసో తెలియక ఉన్న పాపాలు దోషాలు పోవడం కోసం మనం క్షేత్ర దర్శనాలు చేస్తుంటాం అంతే. భగవంతుడు ఇక్కడ లేడు, అక్కడే ఉన్నాడు అనే ఉద్దేశం కోసం కాదు.
అంతేగాని మంచి దృష్టితో చూస్తే అసలు విగ్రహాన్ని మనం భగవంతుడిగా భావించి దర్శిస్తున్నాం అంతే కదా. అది రాయి అనుకుంటే రాయిలాగే కనపడుతుంది. నీ కళ్ళల్లో రాయిలాగా చూడటం లేదు నువ్వు. ఆ రాయిలో భగవంతుడిని చూస్తున్నాం కదా. అందుకని ఆయన భగవంతుడు రాతిలో ఉన్నాడనుకుంటామే కానీ రాయిని కొనుక్కో అనుకోం కదా మనము. అలాగా నీ దృష్టి ఎలా ఉంటే నీకు కనపడేవన్నీ కూడా అలాగే ఉంటాయి. ఇంకా అక్కడ అసలు బస్ స్టాండ్లు కానీ బస్సులు కానీ అస్సలు మెయింటెనెన్సే లేదండి. విపరీతంగా జనాలు, ఎండలు, ఆ బస్సుల్లో ఎక్కి చాలా కష్టం అనిపించింది. అంటే మాకు నాగపట్టణం కూడా వెళ్ళామండి నెక్స్ట్ డే రోజు. నాగపట్టణంలో అక్కడ ఒక దివ్యదేశం చూసాము. ఇది అక్కడ టెంపులే, చాలా బాగుంది ఇదైతే. అట్ట అదే కొన్ని టెంపుల్స్ మాత్రం బాగా దేదీప్యమానంగా వెలిగిపోతున్నాయి, ఆదరణలో బాగున్నాయి. కొన్ని మాత్రమే చాలా దీనస్థితిలో ఉన్నాయి, చూడటానికి బాధేసింది. ఇంక ఇవన్నీ ఇలా దర్శించుకోవడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా భగవంతుణ్ణి మనం ఎలా తలిస్తే మనకు అలా కనపడతాడండి. ఆయన్ని మన మన దృష్టిలో నుంచి, అంటే నీ కళ్ళల్లో ఎలాంటి దృష్టితో నీ భావన, అంటే భావన మాత్ర సంతుష్టానని లలితా సహస్రనామంలో చెప్తారు కదా. నీ ఎలాంటి భావంతో నువ్వు అమ్మవారిని చూస్తున్నావో ఆ భావనలోనే నీకు అమ్మ కనపడుతుంది, లేకపోతే అది రాయిలాగే కనపడుతుంది అంతే కదా. అలాగా భగవంతుణ్ణి మనము ఉన్నాడని నమ్మి కొలిస్తే ఖచ్చితంగా ఆయన ఉంటాడు, నీ బాధలు వింటాడు. నీ కష్టాల్ని ఎప్పుడు ఎవరికి వాళ్ళకి వీళ్ళకి చెప్పుకోవద్దండి. అసలు ఎవరికి చెప్పుకున్నా ఎవరు తీర్చరు. భగవంతుడు ఉండాడు అని నమ్మి ఆయన వెంట ముందర నిలబడి నీ బాధను ఆయనకి చెప్పుకో, వింటాడు ఆయన ఖచ్చితంగా. నీకు కష్టాలు తీర్చేది భగవంతుడు తప్ప మనిషి కాదు. కాబట్టి ఏ బాధ వచ్చినా భగవంతుడి ముందర మనం చెప్పుకొని బాధపడ్డామంటే ఆయన ఖచ్చితంగా తీరుస్తాడు. అది నాకు ఒక ఉదాహరణగా కూడా చాలా జరిగాయి చెప్తున్నాను అందుకని కూడా. అలా భగవంతుడిని మనం నమ్మి కొలిస్తే నిజమే మనకు చూపిస్తాడు ఆయన. అలాగే ఇంకా ఈ టెంపుల్స్ అన్నీ కంప్లీట్ చేసాము. అంటే ఒకరోజు ఫిఫ్టీన్ టెంపుల్స్ కంప్లీట్ చేసి అయిపోయింది. నెక్స్ట్ డే నాగపట్నం వెళ్ళిన తర్వాత ఈ ఒక్క టెంపుల్ మాత్రమే చూసామండి. ఇది చాలా బాగుండింది. అది కూడా మధ్యాహ్నం మూసేసే టైంలో వెళ్ళిపోయేసరికి లాస్ట్ మేమే దర్శనము, మా కోసమే ఆయన ఎదురు చూస్తున్నాడా అనే విధంగా అనిపించింది. స్వామి దర్శనం బ్రహ్మాండంగా జరిగింది. అంతేకాదండి, మమ్మల్ని వెళ్ళొద్దు ఉండండి అని చెప్పి కూర్చోపెట్టి ప్రసాదం పెట్టి కడుపు నిండా అది కూడా చక్కగా అన్నం అన్నం పెట్టినట్టు పెట్టి తల్లిలాగా ఆదరించి పంపించాడండి ఆయన. అసలు ఆ ప్రసాదాలు ఎంత రుచిగా ఉన్నాయి, ఎంతెంత ప్రసాదాలు పెట్టారు చూడండి. ఇంకా మేము బయట పోయి భోజనం కూడా చేయలేదు, అది తినేసేసి అమ్మయ్య అనుకుంటూ బయటకు వచ్చాము. ఇంకా ఆ గుడి లోపల తీనీలేదండి టెంపుల్లో. ఇలా చక్రం లాగా ఉంది చూసారా, రథచక్రం టైప్లో ఉంది ఆ టెంపుల్. అలా రథచక్రం లాగా ముందర ఉన్నాయి టెంపుల్కి, చాలా బాగుండింది.
తర్వాత ఇంకా అదేనండి, నేను చెప్పేది ఏంటంటే ఎవరిని కూడా చెడుగా ఆలోచించద్దండి, ఎవరిని చెడు దృష్టితో చూడొద్దు, ఏ విషయాన్ని కూడా చెడుగా అసలు చూడొద్దు, మంచిగానే చూడండి, మంచిగా ఆలోచించండి. నీ ఆలోచన ఎంత మంచిగా ఉందో నీకు జరిగేది కూడా అంతే మంచిగా జరుగుతుంది. చెడుగా మాత్రం తీసుకోవద్దు, చెడుని అసలు చూడొద్దు, నీ కళ్ళల్లో చెడుని అనేది రానియద్దు. అలా ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా మంచిగా బాగానే ఉంటాము. నడుచుకోమని మనకు చెప్పాడు, ఆ విధంగా మనం నడుచుకొని మన జీవితాన్ని సాగిస్తే ఆయన మనకు జరగాల్సినవన్నీ ఆయన మంచి జరిపేలా చేస్తాడు. ఇంతేనండి.
ఈ వీడియో ద్వారా మీకు అన్నీ బాగానే చూపించానని అనుకుంటున్నానండి. మీరు సంతోషపడితే నాకు అంతకంటే ఇంకేమీ అవసరం లేదు. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి.